दादा मलाई जिल्ला म

अग्रियाले कुनला हाय हो भाइको प्रयोगले कसो मशा निसेदार निसेदार सर सर दामा बेटा ಪುತ್ರ ಜಯಮ್ಮಾ ಮೂರು ವಾಟೆ ಜಲ್ಲಿ ಸಾವಿರ ಮೈಲೈದ ಸರ್ ಇಯಾಕೆ ಮುನ್ನಡೆ ಮೂಮೆಂಟ್ ಅಚಿನಾ ಅಚಿನಾ ಸರ್ ಸರ್ ಇಕಡೆ ರಾಷ್ಟ್ರ ಶಾಪ ಸರ್ ಚೇತನೆ ಇಲ್ಲ ಸರ್ ಟೆಸ್ಟ್ ಆಗ್ತಾರೆ ಸರ್ಕ್ಕೆ کچھ ಗಮನ لگے ಎಲ್ಲ ಆಗಿಚೆ దినోత్సవ వేడుకలు కేసీఆర్ జిల్లా వాయినగరలో ముఖ్య అతిథులుగా వచ్చిన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ మా ప్రపంచకర దినోత్సవ వేడుకలు మన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అన్న చేరు జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం అదేవిధంగా గత పది సంవత్సరాల నుంచి ఎన్ఆర్ఏ పాలసీ గల్పో కావాలని కష్టపడుతున్నాం ప్రభుత్వం మెయిన్ పోస్టర్లో పెట్టిన విధంగా ఒక జీవో విడుదల చేసి అమ్మడు కూడా విడుదల చేయడం జరిగింది మొన్న విమరాల్లో చనిపోయిన కుటుంబాలకు డబ్బులు విడడం జరిగింది అదేవిధంగా మన జగిత్యాల జిల్లా తెలంగాణ చాలా చాలామంది చనిపోయిన జిల్లా జగిత్యాల జిల్లా ఆ అమ్మడు కూడా తొందరగా మన సంజయ్ మన చేతులు తొందరగా విడుదల చేస్తే బాగుంటుందని మా కలుపుర ఐక్యత సంక్షేమం కోరుకుంటున్నాం అదేవిధంగా మాకు ఈ తలుపులో మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఐక్యత సంఘం సంక్షేమ సంఘం సాయన్ని పౌరుతూ పెట్టుకోవడం జరిగింది మా గంగాపుత్ర పిల్లల కోసం ఈ జగిత్యాల కేంద్రంగా ఒక ఇరవై మూడు ప్లేస్ ఇచ్చినట్లయితే మా పిల్లలకు మేము హాస్టల్ పెట్టుకొని చదువు తీసుకుంటాం ఎందుకంటే పిల్లలు చాలా మంది డబ్బు లేక చదువుకోలేక రావడానికి కష్టపడుతున్నారు మా ఫౌండేషన్ ద్వారా మేము ఒక బిల్డింగ్ కట్టుకొని హాస్టల్ వాసులు ఏర్పాటు చేసి మేమే చదువు తీసుకుంటాం మాకు కొంచెం ప్రభుత్వం ద్వారా ఒక ఇరవై మూడు ప్లేస్ ఇచ్చినట్లయితే మేము కట్టుకోవడం జరుగుతుంది జై చక్కగా సార్ గారిని అడిగారు సార్ అదే విధంగా ఎన్నడు కూడా మేము సార్ వెంట పది సంవత్సరాల నుంచి సార్ని సార్ సార్ మా గంగపుత్రులకు ఇది కావాలంటే ఎన్నడూ కూడా కారణం లేదు ఎందుకనంటే లింగంపేటలో చూసుకున్నట్టయితే ఒక ఆరు లక్షల రూపాయలతో సగ బిల్డింగ్కి కేటాయించడం జరిగింది అదే విధంగా వాణి నగర్లో లో దాదాపు పదిహేను వేల లక్షలతో కేటాయించడం జరిగింది అదే విధంగా సొసైటీ బిల్డింగ్ కి కూడా ఒక మూడు లక్షలు ఇచ్చి కేటాయించడం జరిగింది అదే విధంగా ఈ కాన్సెన్సీలో ఎక్కడైతే గంగపుత్రుడు ఏదైతే అడిగిర కాదనకుండా ప్రతి సమస్యని క్లియర్ చేస్తూ అతను తోచినంత నిధులను కేటాయిస్తూ మన వాళ్లకు అండగా తోడుగా ఉంటున్న సన్యాహాన్ని ఉంటానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్ మా గల్ఫ్ గంగాపత్రుల పుత్రుల తరఫున వాళ్ళు అడిగిన ఏదైతే ఉందో చాలా కష్టపడి ఏ ప్రోగ్రామ్ వాళ్ళు చేస్తున్నారు సార్ ఎందుకంటే ముందు ఉండేటట్టు ఇక్కడికి వెళ్ళి ఈ ప్రాంతం నుంచి గంగపత్రులు దుబాయ్ లో ఎంతో మంది వరుసలు వెళ్ళినారు అక్కడ చనిపోయినా కానీ కూడా చనిపోయిన వాళ్ళ బాడీని రికవర్ చేసి సిటీకి పంపడానికి మా తిరుపతి అన్న అగ్ని కృషి చేస్తున్నారు సార్ ఎందుకంటే మేము తిరుపతి అన్న దగ్గర నుంచి చూస్తున్నాం ఈ గల్ఫ్ పాలసీ కోసం దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి పూర్వతున్నారు నిర్మం నుంచి హైదరాబాద్ వారి పాదయాత్ర కూడా చేసేవాళ్ళు అప్పుడున్న సమస్యల పట్ల అప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని విన్నపించుకుంటా పాదయాత్ర చేసి ఎన్నో కార్యక్రమాలు చేశారు ఎందుకంటే తిరుపతి ఒక నెల రెండు నెలలకి వస్తే దాంట్లో యాభై అరవై రోజులు ఉంటే దానిలో నలభై రోజులు మళ్ళీ ఈ యొక్క కార్యక్రమాలు తిరిగి ప్రజాసేవకు చేస్తున్నారు తిరుపతి ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా ఈ యొక్క దేశంలో అత్యధిక సంపద మధ్యకాలంలో ఈ యొక్క ప్రభుత్వంలో భాగస్వామ్య ఉన్నారు ఆ దేశంలోనే కావచ్చు అలాగే మన రాష్ట్రంలో కావచ్చు గతంలో మధ్యకాలకు అనేక నిధులు కేటాయి జరిగింది సార్ మేము ఒకటే మీరు మీ నుండి ప్రభుత్వాన్ని తీసుకోకూడదు సార్ గతంలో మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతో అనేకమైనటువంటి వాహనాలు అలాగే వలలు ఇవ్వడం జరిగింది రేపటి రోజున ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి అలాంటి స్కీమ్స్ మధ్యకారులు పెట్టి ఆదుకోవాలని చెప్పి సార్ ప్రతి సంవత్సరం అనేక నష్టపోతుంది సంపద విషయంలో వరద విషయంలో ఎందుకంటే మేము వరగల కావచ్చు బలు కావచ్చు ప్రతిరోజు మేము వాళ్ళు వేస్తూ ఉంటాము వర ఎక్కువ లక్ష రూపాయలు పెట్టి కొన్న వరద కావచ్చు ఆ కొండ పనులు దాని వల్ల అనేక నష్టాలు పనులు దయచేసి ప్రభుత్వం దృష్టి తీసుకోపోయి మాకు ఈ రోజు ప్రపంచ మతీ మాకు సబ్సిడీ విషయంలో వరలు కావచ్చు దొప్పలు కావచ్చు వెహికల్స్ కావచ్చు సమకూడే విధంగా ప్రభుత్వాన్ని కొనల్సింది మేము ముఖ్యంగా ఇక్కడ నుంచి మేము జగిత్య జిల్లా నుంచి కోరుతున్నాం సార్ అలాగే సార్ ఒకటి జగిత్యూ ఇన్సూరెన్స్ ఓవరాల్ గా నాలుగు వందల ఇరవై ఏడు మొత్తంలో సార్ రాలేదు సార్ మేము ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి దగ్గర ఉన్నది మనం జగిత్య నుంచి మీ ఆధ్వర్యంలో ఇక్కడ నుంచి పవన్ కానీ అందరం కానీ మీ ఆధ్వర్యంలో మనం అపాయింట్మెంట్ తీసుకుంటే ఇక్కడ జిల్లా నుంచి పోదాం మన జిల్లాలో ఇరవై మూడు ఇంకా ఇన్సూరెన్స్ ప్లాన్ కానీ ఉన్నాయి కాబట్టి మన ఆధ్వర్యంలో మీ ఆధ్వర్యంలో మన జగిత్య జిల్లాతో పాటు మిగిలిన ముప్పై జిల్లాలకు కూడా న్యాయం జరుగుతా అని చెప్పినటువంటి ఆశిస్తా ఉన్నా సార్ మీ ఆధ్వర్యం హైదరాబాద్ ఈ ఫైల్ ముంగలు తీసుకునే ప్రయత్నం చేయడం సార్ థ్యాంక్ యూ సో మచ్ ఈ అవకాశం ఇన్సూరెన్స్ రాలేదు అదేవిధంగా ధరంపూడి కాన్సెన్స్ లో దాదాపు పది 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 దాకా ఉన్నాయి సార్ రాలేవు ఈ మన మేలుపల్లి ప్రాంతంలో ముగ్గురికి ఇన్సూరెన్స్ రాలేదు సార్ మన కాన్సెన్స్ లో సంజయ్ అన్న ఉన్నారు ఈ విషయం పట్ల మేము గౌరవంగా ఇలా గర్వంగా చెప్పుకుంటున్నాం ఎందుకంటే సంజయ్ అన్న సైన్యం సంజయ్ అన్న నా గౌరవం గంగాపుత్ర సంఘ వ్యవస్థాపక తిరుపతి గారికి గంగాపుత్ర సంఘ నాయకుడు ప్రవీణ్ గారికి చాలా విషయాలు ఇప్పటివరకే చెప్పారు గంగపుత్రుల విషయంలో మత్స్య కార్మికుల విషయంలో సొసైటీలకు పూర్తి స్థాయిలో అధికారాలు ఇచ్చి దాదాపు కొన్ని దశాబ్దాల క్రితం లేదా ఐదు పది క్రితం తెలంగాణ తెలంగాణ కాదు అంతకుముందు భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా దశాబ్దాల క్రితమే ఇవన్నీ కూడా సొసైటీ చెప్పండి దాంట్లో భాగంగా మన జగిత్యాల ప్రాంత సొసైటీలు ముఖ్యంగా ఎలాంటి పెద్ద ఇబ్బందులు లేకుండా అందరం కూడా కలిసిమెలిసి ఉంటా ఉన్నారు దగ్గర నా దృష్టికి వస్తే కూడా నేను చెప్పేది రాజకీయాలకు అతీతంగా అధికార ఇన్వాల్వ్ లేకుండా మీ కుల సంఘ సభ్యులను పెట్టుకొని మీ సొసైటీ నాయకులు పెట్టుకొని అవసరమైతే మీ గ్రామంలో మీకు విరుద్ధ ఉంటే మండల నాయకులు పీల్చుకోవాలి మండల నాయకులు కాకపోతే జిల్లా నాయకులు పీల్చుకోవాలి కానీ మీరు వచ్చి వేరే వాళ్ళ ముందరికి పోతే చెప్పి ఈ రకంగా ఎప్పటికప్పుడు కూడా సమస్యలు పరిష్కరించి దాంతోపాటుగా ఉదాహరణకు మాకు పోయినసారి ఇక్కడ తిప్పలపడ్డ శివార్లో మన సాగర్ చదివే అప్పుడు నేను కూడా పోయి వెంటనే ప్రాపర్గా ఆధార్ కార్డు పెట్టి అన్నీ పెట్టి తోటి వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఏదైతే నాకు వచ్చింది ఇంతకుముందే తమ్ముడు పోవని చెప్పిండు జగిత్యాల నియోజకవర్గాల్లో మత్స్య కార్మికులు ప్రమాదవ చనిపోతే ఒకటి కూడా పెండింది కానీ జిల్లా వ్యాప్తంగా ఇరవై ఎనిమిది వరకు చూస్తే కదా అంటే ఎక్కడికక్కడ కూడా సంఘ నాయకులు వీటిపైన సమిష్టిగా పనిచేయాలి ఇక్కడ నేను కావచ్చు మీతో సంఘ నాయకులు కుటుంబ సభ్యులుగా ఉంటూ ఎప్పుడు ఇట్లాంటి సమస్య వచ్చినా కానీ నింటనే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అవసరం ఉంటుంది పోస్ట్ మార్టం సర్టిఫికేట్ అవసరం ఉంటుంది ఆధార్ కార్డు కరెక్ట్గా పెట్టాలి నాకుని ఎవరికి ఇవ్వాలి తిరిగి లేకుండా చూడాలి ఏ ఒక్క దగ్గర ఒకళ్ళు అడ్డం పెట్టినా తల్లి దిక్కు భార్య దిక్కు కొట్టాడితే అర్థమైపోతుంది కాబట్టి ఈ రకంగా చూసుకోవడం వల్ల ఇక్కడ జైత్యాల్లో మనము ప్రమాదవశాత్తు చనిపోయిన పిచ్చి దాంతో పాటుగా ఈరోజు గల్ఫ్ మన నత్సారి సంఘ తిరుపతి గారు ఇక్కడ ఏర్పాటు చేసింది చాలా ఏళ్ళ ఏళ్ళకెళ్ళి ముప్పై నలభై ఏళ్ళకెళ్ళి సమస్య ఉండే చాలాసార్లు వీటి పరిష్కారం కోసం అన్ని ప్రభుత్వాలు పనిచేసి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం మాత్రం ఒక కడుగు ముందడుగు పోయి ఇమీడియట్గా పాలసీ యాక్సెప్ట్ చేసి మొన్న సెప్టెంబర్ పదిహేడున సెప్టెంబర్ పదిహేడు నాడు జివో కూడా రిలీజ్ చేసింది దానికంటే ముందు పూర్తి స్థాయిలో రివ్యూ చేసిన సెప్టెంబర్ పదిహేనవ నాడు నేను ఆ రోజు అక్కడ మీటింగ్లో కూడా సెక్రటరియట్లో పాల్గొనడం జరిగింది మన నాయకులు మన పున్నం ప్రభాకర్ గారు మంత్రి గారు బీసీ సంక్షేమ మంత్రి అదేవిధంగా వేములవాడ శాసనసభ్యులు నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు నేను ఇతర గల్ నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు అదే రోజు డిసైడ్ చేసిన డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు తర్వాత చనిపోయిన వారందరూ కూడా ఐదు లక్షలు ఎక్స్పెక్టేషన్ చేయాలి దాంతో భాగంగా ఇవాళ జగిత్యాల జిల్లాకు సంబంధించి ఇరవై ఐదు మందికి వచ్చిన ఒక నలుగురు ఇద్దాము నేను చెప్పినప్పుడు సమస్యలని అంటే ఎవరికి ఇవ్వాలి ఏంటిది అనేది కాగితాలు సరిగా లేక జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి ఎనిమిది మంది ఉన్నాయి ఎనిమిది మంది కూడా డబ్బులు రిలీజ్ కాబోతున్నాయి నాలుగు రోజుల్లో ఈ రోజు ప్రొసీడింగ్ కలెక్టరేట్ అవుతుందని చెప్పి తెలియజేస్తాను గౌరవ ముఖ్యమంత్రి గారు వేములవాడ సిరిసిల్ల జిల్లాకు సంబంధించి పదిహేడు మందికి చెక్కులు ఇచ్చిన విషయాన్ని మనం చూస్తాం అదేవిధంగా ఎన్ఆర్ఐ పాలసీ లేకుండే సరిగా ఒక ఎన్ఆర్ఐ సెల్ లేకుండే అది కూడా ఇవాళ ప్రజాభవన్ లో హైదరాబాద్ ఏర్పాటు చేసింది వారానికి రెండు రోజులు చేస్తామన్నారు ఏదైనా పెంచిరా తెలియదు నేను గతంలో జరిగిన మీటింగ్ లో వారానికి రెండు రోజులు మంగళవారం శుక్రవారం అక్కడ ఆఫీస్ నడుస్తా ఎక్కడైనా ఎవరైనా చిక్కుకున్నా కానీ కేసులలో ఇరుక్కున్నా కానీ అనారోగ్యంతో బాధపడి అక్కడ ఉన్నా కానీ మనం ఇక్కడ ప్రభుత్వం తెలియజేస్తే ప్రభుత్వం ఎంబైసీతో మాట్లాడి ఇక్కడ అక్కడ మాట్లాడి తప్పకుండా అన్ని విధాలా సహకరిస్తా అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ మంచి కార్యక్రమానికి మనం ఆహ్వానించాం మీ అందరు కూడా ఏర్పడిన ధన్యవాదాలు ప్రవీణ్ గారు ఇంకా కొన్ని విషయాలు చెప్పారు గతంలో మనం మోబైళ్ళు అవన్నీ ఇచ్చామని మీ అందరూ తెలుసు ఇవన్నీ కూడా ఉదాహరణ సృష్టించాలే గంగపత్వ సహాయం చేయాలని మనం కార్పొరేషన్ లోన్ ఇచ్చిన డబ్బు కార్పొరేషన్ లోన్ ఇచ్చిన డబ్బు సో వాటి అన్నిటికీ కూడా పేమెంట్ ఈ ప్రభుత్వం చేయాల్సి వస్తూ ఉన్నది ఈ ప్రభుత్వం ఏం చేస్తలేదని అనుకోదు వాటి అన్నిటికీ మిర్చి అసలు కట్టున బాగా కార్యక్రమం కాబట్టి వీటితో పాటు మళ్ళీ ఎప్పుడు ఆర్థిక వెసులుబాటు ఉన్నా కానీ మళ్ళీ ఇచ్చే విధంగా అంతా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ జై గంగు ప్రపంచ గజ పుత్ర దినోత్సవం సందర్భంలో మత్స్యకారులు దినోత్సవ సందర్భంగా మన ప్రజలందరూ కూడా కోరుతూ ఉన్న మాంసాహారాలలో అన్నిటికంటే శరీరానికి మంచిది చేప చేప తినడం వలన పెద్ద ఎత్తున మనకు మాంసపుతులు దాంతోపాటుగా విటమిన్ ఏ లాంటివి కూడా లభిస్తాయి ఆరోగ్యానికి చాలా మంచిది మంచిగా డైజెషన్ కూడా అవుతుంది కాబట్టి మాంసాహారం తినేవాళ్ళు చేపలకు ప్రాధాన్యత ఇవ్వాలని ఈ వృత్తిపై జీవించే మత్స్య కార్మికులకు గంగపుత్రులకు గుజరాజలకు ఇది ప్రోత్సాహకరంగా ఉంటుంది కాబట్టి నేను ఒక డాక్టర్గా మరియు జగిత్యాల శాసనసభ్యునిగా ప్రజలను కోరుతా ఉన్నా మాంసాహారంలో చేపకు ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా పోతా ఉన్నా